నమస్తే, welcome to Mirror TV. నేను మీ పవన్. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, ఏదైతే ఒకవైపు hydra నడుస్తుంది, ఏదైతే పేద ప్రజలు ఇల్లు కూలగొట్టి వాళ్ళ రోడ్ల మీద పడేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రస్తుతం మనం బోరబండలో ఉన్నాం. బోరబండలో ఏదైతే బస్ స్టాండ్ దగ్గర చిన్న చిన్న షాపులు ఏర్పాటు చేసుకొని వాళ్ళ పుట్టకొట్టి కోసం బతుకుతున్న వాళ్ళపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపి వాళ్ళ షాపులు తీసేయడం జరిగింది. సో వాళ్ళు ఎట్లా బతకాల, వాళ్ళ జీవన విధానం ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగానే కాంగ్రెసే ఇలాంటి చర్యలకు ముందుకు వస్తుందా అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మా, ఏంటి ఏంటి సమస్య ఏంటిది, ఎందుకు తీసేయాల్సి వస్తుంది షాప్స్?
మేము తీసేయలేము మేము షాప్ అసలు.
ఎవరు తీసేసిళ్ళు?
ghmc వాళ్ళు కూలగొట్టేసారు. మా షాప్ తీయడం కూడా జరగలేదు. అక్కడ మా షాప్ ఉందా, మా షాపుని మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే కూలగొట్టేసారు. మాకు ఒక 5 minutes కూడా మాకు టైం ఇవ్వలేదు. మాకు చెప్పింటే మేము మా షాప్ మేము జరుపుకునే వాళ్ళం. మిషనే మాది, చెరుకు మిషన్ మాది. మాకు చెప్పింటే మా మిషన్ మేము వెనక్కి జరుపుకునే వాళ్ళం. ఇంతకుముందు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, అమ్మ మిషన్ జరపాలి అంటే మేము తీసుకొని మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని పెట్టుకునేటోళ్ళం. అటువంటిది ఇప్పుడు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా మిషన్ మొత్తం ధ్వంసం చేసి చూపి పెట్ట వీడియో చూపి ఒక్కసారి చూడండి. మేము బతికేదే దాని మీద, మా బతుకు తెరువు లేకుండా చేసేసారు.
నాకు పంపండి.
మాకు బతుకు తెరువు లేకుండా ఎవరు చెప్పారు వాళ్ళకల్లా చేయమని?
కాదు అంటే
కనీసం మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మా సామాన్ మేము జాగ్రత్తగా తీసుకునేటోళ్ళం కదా.
ఎన్ని సంవత్సరాలుగా ఈ బిజినెస్ చేస్తున్నారు మీరు ఇక్కడ?
30 సంవత్సరాలుగా
ఎప్పుడన్నా గతంలో ఎట్లయినా ఈ telangana రాష్ట్రం విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల్లో ఇట్లాంటి విషయాలు ఏమైనా ముందుకు వచ్చినాయి? షాప్ డీల్ చేయడం, రౌడీజం చేయడం కానీ
అట్లాంటివి ఏం జరగలే. ఇంతకుముందు ghmc వాళ్ళు ఆ డబ్బా పక్కన ఉందిగా కొంచెం జరపండి అమ్మ అంటే మేము జరుపుకున్నాము. మళ్ళీ తర్వాత వాళ్ళే పెట్టుకోండి అమ్మ అంటే పెట్టుకున్నాము. అట్లా కానీ మా బండిని ఎప్పుడు ధ్వంసం చేయలేదే. ఫస్ట్ టైం ఇట్లా జరగడమే ఫస్ట్ టైం.
అంటే ఎందుకు మీ పొట్ట మీద ప్రభుత్వం ఎందుకు కొడుతుంది మరి? బతకనిస్తలేదా?
బతకని అది ప్రభుత్వానికే తెలియాలి. పేద ప్రజలను కొడితే వాళ్ళకి ఏమొస్తుందో, అది ఏం ఆనందమో మరి, అది అంత సంతోషం అనిపిస్తుంది ప్రజలను కొట్టడం. అట్లా చేయడంలో సంతోషం ఏముంది? ప్రజాపాలన అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇదేనా ప్రజాపాలన? ఇట్లా చేయడమే ప్రజాపాలననా? అసలు ఇట్లా చేయొచ్చా? కనీసం పేదవాళ్ళకు టైం ఇవ్వాలి కదా, పేదవాళ్ళకి టైం ఇవ్వాలి. ఒకరోజు ముందు చెప్పాలి, ఇట్లా జరుగుతుంది, మీకు ఏం వస్తువు డ్యామేజ్ కావద్దంటే ముందు జాగ్రత్త పడి జరుపుకోండి అని మాకు చెప్పాలి. మేము దాని మీద బతకాలి. మా పిల్లలని ఎట్లా నడుపుకోవాలి? ఇక మా పిల్లగాని కాలేజ్ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి? మేము ఎట్లా బతకాలి?
ఏమన్నా మీకు చెప్పిలా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలా తీసేస్తామని?
అట్లాంటిది ఇస్తే మేము తీసుకునే వాళ్ళం కదా. మేము ఇంకెక్కడన్నా ఇక్కడనే లీడర్ని ఇట్లా ఎవరినన్నా అడిగి ఇంకెక్కడన్నా పెట్టుకునేటోళ్ళము. మాకు అట్లాంటి పర్మిషన్ ఇవ్వకుండానే మా మిషన్ మొత్తం ధ్వంసం చేసేసారు. దేనికి పనికిరాదు అది, దేనికంటే దేనికి పనికిరాదు. చెరుకు మిషన్ మొత్తం పోయింది.
ఎట్లా మీ పూర్తి జీవన విధానం మిషన్ పైన నేనా ప్రస్తుతం?
చెరుకు మిషన్ మొత్తం జీవన విధానం మొత్తం మా పిల్లలు చదువుకునే దాని మీద, మేము బతికేదే దాని మీద, మేము బతికేదే దాని మీద. మేము ఇండ్లు మాకు ఇక్కడేం సొంతం ఇండ్లు కావు, కిరాయి ఇండ్లు మావి, కిరాయి ఇండ్లు మావి ఇక్కడ.
మేము కిరాయిలు కట్టుకున్నాలే దాని మీద, మా పిల్లలను చదివించుకున్న దాని మీదనే.
మరి ఇక్కడ
ఏది లేదు. గృహలక్ష్మి అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏది లేదు. ఏది లేకుంటే మన మా మిషన్ ఎందుకు ధ్వంసం చేసి మా మిషన్ మాకు తెచ్చియాలి అంతే.
సరే అంటే
రేవంత్ రెడ్డి ఏమన్నా చేసుకొని, ఆ ghmc వాళ్ళు ఏమన్నా చేసుకోండి. నా మిషన్ ఎట్లయితే బగలగొట్టిర్రో నా మిషన్ ఎట్లుండనో అట్లా ఇస్తే మంచిగా ఉంటుంది.
అంటే
లేదంటే ఇది బాగుండదు. నేను ఇంకా ఎంత దాకైనా వస్తానో చేస్తాను కూడా.
ఇప్పుడు telangana రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఒకవైపు గృహలక్ష్మి అని, మహిళలకు 4000 అని, 2000 ఎన్నో హామీలు ఇచ్చింది కదా, ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళీ మీ పొట్ట మీద ఎందుకు కొడుతున్నట్టు ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ మేము అడగొద్దు, ఇవన్నీ వీళ్ళు మర్చిపోవాలి, ఏదో ఒకటి చేయాలి ప్రజలను. కాబట్టి మాకు ఇట్లాంటి ధ్వంసం చేస్తే మేము ఆడి ఇంటెన్షన్లో మా అందులో ఉంటాం కాబట్టి ఇవేమి అడగం కాబట్టి ఇట్లా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇంకొకటి ఫ్రీ బస్ ఎందుకు ఇచ్చిండు? ఏం అవసరం? టికెట్ మీద ఫస్ట్ ఎట్లా ఉండే 5 రూపాయలు 10 రూపాయలు దించండి ఉంటే టికెట్ రేట్లు. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు? ఆడోళ్ళకి అసలు రెస్పెక్టే లేదు, అసలు విలువనే లేదు తెలుసా. ఫ్రీ బస్ వల్ల ఫ్రీ బస్సే అనవసరమైంది. ఫ్రీ బస్ అనవసరం. బస్కు ఛార్జెస్ దించండి, దించి టికెట్ పెట్టండి. ఇప్పటికైనా ఏం కాలేదు, ఇప్పటికైనా కానీ ఫ్రీ బస్ తీసేసి ఛార్జెస్ దించండి.
సమాచారం తిరగనే లేదు ఆయన దగ్గర.
చెప్పండి.
సమాచారం తిరగనే లేదు, ఫ్రీ బస్ అవసరమే లేదు.
మీదేం బిజినెస్ ఉన్నది, ఏమున్నది వ్యాపారం?
మేము పూల బిజినెస్ అందరిది ఇక్కడ చదువుకుంటుంటే అక్కడ కొట్టేసిండు.
మీది కూడా తీసేసిండా?
ఇక్కడ చదువుకుంటున్నాం మేము, ఇక్కడ వాళ్ళు ఇక్కడ తీసుకుంటున్నాం, అక్కడ వాళ్ళు లేరు కదా, వాళ్ళు లేని టైంలో చూసి కొట్టేసిండు. మిషన్ మొత్తం పడగొట్టేసిండు.
మేము చూపిస్తాం అక్కడ వీడియో. ఒక్కరిదన్నా ఏమన్నా ధ్వంసం అయిందేమో. నేను ఎందుకు మాట్లాడుతున్నా చూడండి. నా షాప్ మొత్తం ధ్వంసం చేసి నా ఎవరి దగ్గర ఏది కాలేదు, నా షాపే తీసేసారు మొత్తం.
ఇక్కడ ఒకరికొకరికి ఇక్కడ సాయం చేసుకున్నాం. వీళ్ళు లేరు, టైంకి రాలేదు. టైంకి రాని టైంలో
వాళ్ళు ఆగలేరా మరి? వాళ్ళు మనుషులు లేరు, వచ్చిన తర్వాత సామాన్ తీసుకుంటామంటే
ఆగుడెక్కడిది వాళ్ళకి అసలు చాలా టైం ఉడకలేదు మాకు. ఆహా, నీళ్ళు దానికి కూడా టైం లేదు. ఎక్కడిదక్కడ ఎత్తుకొని ఉరుకులాడుతున్నాం. అట్లా కుట్టడం అవసరం ఆయనకు? అట్లా కుట్టనికేనా ఈ పని చేసింది మమ్మల్ని? ఒక అమ్మ కుట్టినోడే కదా, ఒక పాలు తాగినోడే కదా. మా పాలు తాగి మమ్మల్ని ఇట్లా కొడితే ఏం చేయాలి?
ప్రజాపాలన అని చెప్తుండు కదా మరి, అందరికి మంచిగా చేస్తాం అన్ని ఇవి తీసేస్తే రోడ్డు మంచి, రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గుతుంది అంటుండు.
ఇది మా మంచిగానే చేస్తున్నాడు కదా. మన ట్రాఫిక్ తప్పుడే మాకు భూ ఎవరు పెడతారు? భూ ఎవరు పెడతారు? నాలుగు పూటలు అన్నం పెట్టాలి, మళ్ళీ భూ ఎవరు పెడతారు?
ఆదుకుంటా లేడా రేవంత్ రెడ్డి?
ఏటికి ఆదుకుంటున్నాడు? ఇదేనా ఆదుకున్నాడు? ఇదేనా? 15 ఏళ్ళ నుంచి ఆయన సాధించిండు, మళ్ళీ మాకేం చెప్పలేదు. తీఆర్ తీఆర్ అని పట్టిండు కానీ వెనక్కి జరిపిండు కానీ ఇట్లా ఎక్కాగా ఎక్కిన వేసుకోపోలేదు. ఇలా పూల దండలు వేసినాం, గులాబీల దండలు వేసినాం, గులాబీల దండలు వేసినందుకు మాకు మల్లెపూల దండలు వేస్తున్నాడు.
ఆయన గులాబీ దండ వేస్తే మాకు మల్లెపూల దండలు వేసిండు. చాలా బాగుందా? ఇది న్యాయమేనా? మా పూటకు అన్నమే పెడరు, పిల్లలు ఆకలి కొని ఇంట్లో ఉండరు. వాళ్ళు ఏం తినాలి, ఏం చేయ తాగాలి? మేమన్నా జాబులు చేస్తున్నామా? అర్ధరాత్రి పోయి ఇల్లు దొబ్బుతున్నామా? ఆ గాలి పడి ఈ గాలి పడి తిరుగుతున్నామా? చెప్పండి.
సరే మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? మీకు ఇన్ని 2500 ఇస్తాడు ఇంటింటికి, గృహలక్ష్మి ఇస్తాడు, ఇవన్నీ ఇవ్వకుండా పక్కన పెట్టి,
ఏ లక్ష్మి అన్నీ అని మీదనే ఉండే, మాకు అస్సలు ఏం రూపాయి లేదు.
సరే ఇవన్నీ ఇవ్వకుండా ఉన్న షాప్ కూడా కూల్చేసింది కదా, ఎట్లా చూస్తావు మరి?
మరి ఎట్లా చూడాలి? ఇంక ఎట్లా చూస్తాడు?
ఏం అడుగుతావు మరి రేవంత్ రెడ్డిని ఏం అడుగుతావు?
దండం చేసి చెప్తున్నాం, అడుగుతున్నాం. మేము మా స్థలంలోనే మేము కూర్చుంటాం, లాక్కొని వెనక్కి జరిగి కూర్చుంటాం. లాక్కొని వెనక్కి జరిగి కూర్చుంటాం.
మీదేం దుకాణం అమ్మ?
అదే పూల షాపే మాది, పూల షాపే.
పూల దుకాణమే. మీకు పొద్దున ఏం చెప్పాలేరా తీసేస్తున్నామని?
చెప్పాలి, అన్ని వాడేసిర్రు వచ్చి.
మాకేం తక్కువ కాళ్ళు చెప్పకుండా నేను అడిగిన సారు, నేను అడిగితే ఉడక ఏం చెప్పలేదు. వాళ్ళు చెప్పకపోయినా నేను అడిగినా,
ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు వాళ్ళు లేకపోతే కాంగ్రెస్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు రా మీతో వచ్చి మాట్లాడలేరా మరి? ఇంకా
ఎవరేం అడగలే.
ఓట్లప్పుడు వచ్చిలా?
ఓట్లు అప్పుడు వచ్చి ఇటు ఈడగుతారు అడుగుతారు అని అడుగుతారు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు అడుగుతారు, మా పరిస్థితులు మేము బాధపడుతున్నాం.
ఇప్పుడు ఎందుకు వస్తలే మరి?
నర్రోళ్ళు వినవాడి వేసినాం, ఏమైతే వేసినాం, వచ్చిండు. వచ్చినందుకు మామూలు ఇట్లా రోడ్డు మీద చేసిండు.
ఆయన కోటేసినానికి ఇట్లా చేసిండు.